నా 3 సంవత్సరాల కలండి ఇది. ఇంకా మరి రివీల్ చేసేస్తాను నేను ఏం కొన్నాను, ఎంత పెట్టి కొన్నాను అనేది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈరోజైతే నిజంగా నాకు చాలా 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 హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నా 3 సంవత్సరాల కలండి ఇది. యూట్యూబ్ పెట్టిన తర్వాత ప్రతి యూట్యూబర్కి, అంటే ఫస్ట్లో లేకపోయినా ముందు ముందు ఖచ్చితంగా కంపల్సరీగా యూజ్ అవుద్దండి. చాలా ఇంపార్టెంట్ థింగ్ నేను కొన్నది. మరి ఇంతకీ నేను ఏం కొనుంటాను గెస్ చేసి కామెంట్లో పెట్టండి. అసలు నేను ఏం కొన్నాను, దాని రేట్ ఎంత, డీటెయిల్స్ అన్నీ కూడా లాస్ట్లో అయితే చెప్తాను. నేనేం కొన్నానో డీటెయిల్స్ అన్ని తెలుసుకునే లోపు మనం షార్ట్ అండ్ స్వీట్గా ఒక సింపుల్గా చిన్న రెసిపీ చేసేసుకొని తినేసి దాని గురించి మాట్లాడుకుందాం. వీడియో కూడా చాలా షార్ట్ అండ్ స్వీట్గా పెడుతున్నాను, మీకు కూడా చూడడానికి చాలా బాగుంటుంది. పెద్ద మరీ అంత లెంత్ ఏం పెట్టేయట్లేదు, ఓకేనా? మీరైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోకుండా, ఇంకా లైక్ చేయకుండా రెసిపీ అయితే స్టార్ట్ చేసి తర్వాత మాట్లాడదాం. షార్ట్ అండ్ స్వీట్ రెసిపీ అని చెప్పాను కదండి, అదేంటంటే ఇదిగోండి కారబూందీ ఉంది కదా, దీంట్లో టమాటా వేసి సింపుల్గా కూర వండడం అన్నమాట. మీరు ఎప్పుడైనా ఈ కారబూందీ కూర వండినా తిన్నా కామెంట్ చేయండి. నూనె అయితే వేడైపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసేద్దాం. ఉల్లిపాయలు అవి బాగా ఎగిపోయినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేపేసుకోవాలండి. అలాగే వెంటనే టమాటాలు కూడా వేసేద్దామండి. టమాటాలు కూడా బాగా మగ్గబెట్టేద్దాం. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే కొంచెం పసుపు, కూరకి సరిపడగా కారం, టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా వేసేద్దామండి. అలాగే లైట్గా గరం మసాలా కూడా. బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఫుల్గా వాటర్ పోసుకుందామండి. ఉప్పు అయితే చూసి వేసుకోండి, ఎందుకంటే కారబూందీలో ఉంటుంది కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం నీళ్లు తెరిలిన తర్వాత బూందీ వేసేసుకుంటే దగ్గరికి వచ్చిన తర్వాత బూందీ కూర రెడీ అయిపోయినట్టే. చూడండి, వాటర్ అయితే తెరులుతుంది కదా, ఇప్పుడే కారబూందీ వేసేసుకోవాలి. కారబూందీ అయితే వేసేద్దామండి. ఒక గ్లాస్ వేస్తున్నాం మనము. ఇంకా బాగా దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర వేసి దించేస్తే కార బూందీ కూర అయితే రెడీ అండి. ఈ కూరని బాగా గోదావరి సైడే కాకుండా వైజాగ్ అవతల శ్రీకాకుళం సైడ్ కూడా బాగా చేసుకుంటారంట, నాకు మన సబ్స్క్రైబర్స్ చెప్పారు. దగ్గరికి వచ్చేసింది చూసారా, ఇంకైతే కొత్తిమీర వేసేయడమేనండి. వేసేసి కలిపేస్తే కార బూందీ కూర రెడీ. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసారో లేదో కామెంట్ చేయండి. భలే ఉంటుంది అసలు సరిగ్గా తింటే కనుక.
బూందీ కూర వేడివేడి అన్నం రెడీ అండి. ఫాస్ట్ ఫాస్ట్గా తినేద్దాం. నా ఆల్ టైమ్ ఫేవరెట్ అండి బూందీ అయితే. ఎప్పుడైనా చేసినప్పుడు ఎక్కువ వండారు అనుకోండి, ఉత్తిది ఉంటుంది కదా, ఉత్తి తినేస్తా, అంత బాగుంటుంది. సరైన ఉప్పు కారాలు పడితే భలే ఉంటుంది, మెత్త మెత్తగా. మీలో ఎవరైనా ఫ్యాన్స్ ఉన్నారు దీనికి కామెంట్ అయితే చేయండి. అబ్బా ఎప్పట్లాగానే ఎక్సలెంట్. శుభ్రంగా భోజనం కూడా చేసేసానండి. ఇంకా మరి రివీల్ చేసేస్తాను నేను ఏం కొన్నాను, ఎంత పెట్టి కొన్నాను అనేది. అదేంటో కాదండి, స్టార్టింగ్ డేస్లో ఉన్నా లేకపోయినా కొంచెం ఒక సర్టెన్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క యూట్యూబర్కి, ప్రతి క్రియేటర్కి కావాల్సిన వస్తువు ల్యాప్టాప్ అండి. అదే ల్యాప్టాప్ నేను ఈరోజు తీసుకున్నాను. ఎప్పటి నుంచి 3 సంవత్సరాల నుంచి అనుకుంటుంటే ఎన్నాళ్ళ కుదిరిందన్నమాట. అది కూడా మీ అందరి ఆదర అభిమానాల వల్లే. ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you very much అండి. నేను తీసుకున్న ల్యాప్టాప్ కంపెనీ HP brand నుంచి అండి. బ్యాగ్ కూడా వాళ్ళే ఇచ్చారు. దీని రేట్ అది కూడా చెప్తా మీకు. ఇంకా నేను తీసుకున్న కలర్ వచ్చేసి HP silver colour అండి. అంటే దీంట్లో నేను తీసుకున్న మోడల్ ఇది ఒక్కటే ఉంటుందంట. i3 మోడల్లో విండోస్ 11 12th generation నేను తీసుకున్నది. దీని కాస్ట్ వచ్చేసి చెప్పడం మటుకి 41,000 అలా చెప్పారు. మనకైతే 36,000కి ఇచ్చారన్నమాట. ఈ ల్యాప్టాప్, బ్యాగ్, వైర్లెస్ మౌస్, ఇంకేంటి ఇంకా అదే కిట్స్ అవి ఉంటాయి కదండి సమ్. ఇదిగోండి, ఓపెన్ చేయగానే కీబోర్డ్కి ప్రొటెక్టర్ అన్నీ ఇచ్చారండి. బట్ వీటిలన్నిటికి కూడా బిల్ వేశారు. అంటే యాక్చువల్ ల్యాప్టాప్ ప్రైస్ వచ్చేసి 33,000 అరౌండ్ ఎంతో. మొత్తం ఇవన్నిటితో కలిపి మనకి 36,000కి. అది కూడా మనం ఏంటంటే డైరెక్ట్ క్యాష్ ఏం కాదండి, ఈఎంఐలోనే తీసుకున్నాం. ఇంకా మా బెడ్రూమ్లోనే ఒక సైడ్కి అన్నమాట, చిన్న బెడ్రూమే, ఇంకా సైడ్కి అయితే ఇలా సెట్ చేసేసుకున్నాం. ఒక చిన్న టేబుల్ పెట్టి మనకంటూ ఎడిటింగ్ చేసుకోవడానికి వర్క్ ఉండాలని చెప్పి సాఫ్ట్వేర్లు గిఫ్ట్వేర్లు అన్నీ వేసేసుకున్నానండి. కాకపోతే మనం ఐఫోన్ యూజ్ చేస్తున్నాం కదా, ఐఫోన్ ఏంటంటే దీంట్లో సపోర్ట్ చేయట్లే. అదేదో HEVC something ఏదో క్వాలిటీ అంట, అది చేయించుకోవాలంట, అదేదో బై చేయాలంట మైక్రోసాఫ్ట్లో. అదేంటో నాకు తెలియట్లేదు. ఒకసారి దాన్ని చూసి ఇంకా 1-2 రోజులు పట్టేటట్టు ఉంది. మనం ఇందులోంచి వీడియోస్ అయితే ఎక్స్పోర్ట్ చేసి అప్లోడ్ చేయడానికి. మంచి క్వాలిటీ అయితే ఇస్తానండి. ఇక నుంచి ఒక 2 are 3 days పడుద్ది. టైం పట్టినందుకైనా బెస్ట్ అవుట్పుట్ అయితే మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తానండి. మన ల్యాప్టాప్కి నేనైతే డెస్క్టాప్ మీద పావనిది నాది షిరిడీలో దిగిన ఫోటో అయితే పెట్టానండి. బాగుందా లేదో కామెంట్ చేయండి. అదండి ఇవాళ వీడియో అయితే. మళ్ళీ రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. మళ్ళీ రేపు కలుద్దాం. Bye bye.